బాగా ఆడిచ్చు ఆడిచ్చు, వీడిని కొడుకు కాదులే, నాకు తెలుసు ఆ విషయం అని లోపల మురిసిపోతుంది. ఆమె ఎట్లా మురిసిపోతుందో అద్దం దగ్గరికి వెళ్ళి పౌడర్లు రుద్దుకొని నగలేసుకొని ఈ శరీరాన్ని బాగా అలంకరించుకుంటూ ఉంటే మృత్యుదేవత పైనుంచి నవ్వుతుందట. బాగా అలంకరించు, బాగా అలంకరించు, ఇది నీది కాదులే, ఇది నాది, నాకు తెలుసు అంటుంది ఆమె. అశాశ్వతమైనటువంటి ఈ ఉపాధిని తీసుకొని అలా వెళ్ళకయ్యా. నీ లోపల ఉండే జీవుడు అనేవాడు ఉన్నాడే, త్వత్ప్రభు జీవ ప్రియమిచ్చసి, ఈ లోపల ఉండేటటువంటి జీవుడు అనేటటువంటి వాడి యొక్క ప్రియాన్ని గనక నువ్వు కోరుకుంటే తత్ప్రభు జీవ ప్రియమిచ్చసి చే నరహరి పూజాం కురు సతతం. వెళ్ళు, నరహరికి పూజ చెయ్యి. నరహరికి పూజ చేసావనుకో, అప్పుడు నువ్వు నీకు నిజంగా పూజ చేసుకున్నవాడివి, నిన్ను నువ్వు తెలుసుకున్నవాడివి అవుతావు. నరహరి పూజ లేకపోతే వృధా. నరహరి పూజాం కురు సతతం. మరి నేనేం చేస్తున్నానయ్యా అంటే శంకరాచార్యులు వారు చెప్తారు, ప్రతిబింబాలంకృతి ధృతి కుశలో బింబాలంకృతి మాతనుతే. ఎంతసేపు ఉన్నా ప్రతిబింబాన్ని అలంకరిస్తూ ఉంటాం. లోపల జీవుడు ఆత్మస్వరూపం, వాణ్ణి వదిలేస్తాం, ఈ శరీరాన్ని అలంకరిస్తూ ఉంటాం. ఏమ్మా, మీరు అద్దం ముందరికి వెళ్ళి నిల్చున్నారు, మగ ఆడ అందరికీ చెప్తున్నా, ఇది ఒక ఆడవాళ్ళకే కాదు. అద్దం ముందరికెళ్ళి మనం నిల్చున్నాం. ఆ అద్దంలో ఉండే మనిషికి నగలు పెట్టాం, ఆ అద్దంలో ఉండే మనిషికి బొట్టు పెట్టాం, ఆ అద్దంలో ఉండే ప్రతిబింబానికి కుంకుమ పెట్టాం, గంధం పెట్టాం, మంచిగా అన్ని అలంకారాలు చేశాం. ఈ అద్దం ముందు నిల్చున్నోడు జరగంగానే అలంకారం వృధా అయిందా కాలేదా? అయిందా కాలేదా? ఏమ్మా, అద్దంలో ఉండేటటువంటి ప్రతిబింబానికి అలంకారం చేశాము. ఈ అద్దంలో నిల్చొని మనం చూసుకుంటున్నాం, అబ్బా నా ప్రతిబింబాన్ని ఎంత బాగా అలంకరించా అని. కానీ అద్దం ముందున్నటువంటి మనిషి పక్కకు జరిగితే ఆ అద్దము లోపల ఉండేటటువంటి అలంకారం అంతా వృధా అయిందా కాలేదా? అయినట్టే కదా. ఈ లోపల ఉండేటటువంటి జీవుడైన ఆ లక్ష్మీ నరసింహుణ్ణి తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చి కాఫీలు తాగాలి, టిఫిన్లు చేయాలి, మంచి బండ్లు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, వాణ్ణి ఉంచాలి, వీణ్ణి ఉంచాలి, ఈ ద్రోహం చేయాలి, ఆ అన్యాయం చేయాలి అని సంపాదించేది మొత్తము ఒక్కసారి జీవుడు పోతే వృధా అయిందా కాలేదా?
అయిందా? మరి దేనికోసం తాపత్రయపడుతున్నావయ్యా? అద్దంలో ఉండే ప్రతిబింబాన్ని అలంకరించే మూర్ఖుడు ఎలాంటి వాడో, ఈ శరీరమే సర్వస్వము సత్యము అని మూర్ఖత్వంగా జీవించే ప్రతివాడు అదే స్వరూపం, రెండోది కాదు. గట్టి కొట్టండి, అనండి గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ. కాబట్టి ఎప్పుడైనా సరే బింబాన్ని అలంకరించుకోవయ్యా, జీవుణ్ణి అలంకరించు, ప్రతిబింబాన్ని అలంకరించే పనిలో ఎక్కువ ఉండకు. ఈ పిల్లవాడు చేస్తుంది అది ఏం చేస్తున్నాడు? అనేక గ్రంథాలు తీసుకుంటున్నాడు, చదువుకుంటున్నాడు, ఆ జీవుణ్ణి అనేక విషయాలతో అలంకరించుకుంటున్నాడు. అది నిజమైన అలంకారం. ఈ జన్మ కాకుండా ఇంకో శరీరంలోకి పొరపాటున వెళ్లాల్సి వచ్చిన ఈ విద్య మన వెంట వస్తుంది. ఈ అలంకారం రాదే. చిన్నప్పుడు వేసుకున్న బట్ట ఏం కట్టామో ఇప్పుడు తెలియదే. చిన్నప్పుడు వేసుకున్న నగలు ఇప్పుడు కనిపించకుండా పోతున్నాయే, మరి మాయమైపోతున్నాయి కదా. అలంకారం ఏమిటి? జ్ఞానం అలంకారము. జ్ఞానాన్ని సముపార్జన చేయాలి. లోపలున్న జీవుడు వృధా అయినటువంటి అలంకారాలు కాదు. అదేమిటి? నారసింహుణ్ణి పోయి అర్చించు, నీకు అవసరమైన జ్ఞానం అదే ఇస్తాడు ఆయన. ఎంత మంచి మాట చూడండి. ఇప్పుడు ఒక అద్దాల మంటపం ఉంది. ఇవాళ అద్భుతంగా మా శ్రీనివాస శర్మ గారు బ్రహ్మాండమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి సనాతనంగా వస్తున్న క్షేత్రాన్ని చక్కగా దేదీప్యమానంగా బ్రహ్మాండంగా వచ్చేట్టుగా తయారు చేశారు. ఆయన అప్పుల పాలైనా ఆయన బ్రహ్మాండంగా తయారు చేశాడు దాన్ని. శ్రీనివాస శర్మ గారు ఏరాయన ఆయన వెళ్ళిపోయాడా? నన్ను కూర్చోబెట్టి బ్రహ్మాండం. ఆయనకి జ్ఞానం ఉంది, ఇదేం అవసరం లేదు మనకి. అయితే అంత బ్రహ్మాండంగా ఆయన దాన్ని తీసుకొని మొత్తం అలంకరించారు. రేపో ఎప్పుడో ఈ కొండ అటో ఇటో జరిగి ఒక అద్దాల మంటపం వస్తుంది. ఏమొస్తుందమ్మా? అద్దాల మంటపం. అందులో మధ్యాహ్నంలో ఒక ఉయ్యాల పెడతాం. ఆ ఉయ్యాలలో ఇందాక అద్భుతం కాసేపట్లో కళ్యాణం చేసుకోబోతున్నాం లక్ష్మీ నరసింహస్వామి వారికి. ఆ మూర్తుల్ని తీసుకొని వచ్చి ఆ ఉయ్యాలలో పెట్టారు. ఉయ్యాలలో పెడితే అద్దాల్లో ఎట్లా కనిపిస్తుందమ్మా? ఎటు చూసినా లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తాడా? కనిపిస్తాడా? పాపం ఒక పిచ్చి తల్లి అమాయకురాలు వచ్చి ఆ అద్దాల్లో ఉండే లక్ష్మీ నరసింహస్వామి ఒక్కొక్కడికి బొట్టు పెట్టడం మొదలుపెట్టింది. ఎప్పటికైనా అవుతుందా? జీవితాంతం చేసిన ఇంకొక బొమ్మ మిగిలే ఉంటుంది. దానిని ఇన్ఫినిట్ అనంతమైనటువంటి ఈ ప్రతిరూపంగా ప్రతిబింబంగా చెప్తారు. ఇన్ఫినిట్ ఇమేజెస్ అంటారు.
అప్పుడు ఏం చేయాలి? ఈ ఉయ్యాలలో ఉండే లక్ష్మీ నరసింహస్వామికి ఒక్కసారి కనుక గంధం పెడితే అన్నిట్లో వచ్చిందా రాలేదా? నీ లోపల ఉండేటటువంటి జీవుణ్ణి లక్ష్మీ నరసింహుడనే జ్ఞానంతో ఎరుకతో ఎప్పుడు నువ్వు కొలుస్తావో అప్పుడు బ్రహ్మాండంలో ఉన్న అన్ని లక్ష్మీ నరసింహ స్వరూపంగా మారిపోతాయి. అనంతుడవుతాడు పరమాత్మ. అందుకని లోపల ఉన్న వాణ్ణి అలంకరించుకోవాలి. కళ్యాణం ఎందుకు చేస్తారో తెలుసా అమ్మా? లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం శంకరాచార్యులు వారు చెప్తారు, ఆత్మాత్మం గిరిజామతి, సర్వవ్యాపకమైన పరమాత్మ పరమేశ్వరుడు. మన లోపల ఉన్న బుద్ధే పార్వతి అమ్మవారు. ఈ బుద్ధిని సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ యందు లయింపజేయడమే కళ్యాణము. అది ఎప్పుడూ చేయాలి, నిత్య కళ్యాణంగా ఉండాలి. ఈ లక్ష్మీ అమ్మ అనబడే నా ప్రకృతిని అనంతమైన పరమాత్మలో లయం చేయడం అనే కళ్యాణం కాసేపట్లో మనం చేసుకోబోతున్నాం. ఇది భౌతికంగా కనిపిస్తోంది, అంతర్లీనంగా ఈ లోపల ఉండేటువంటి ఆ తల్లిని ఎప్పుడూ ఆ సర్వవ్యాపకమైన పరమాత్మతో ఐక్యం చేయాలి. ఆత్మాత్మం.